చెప్పి నేను నమ్మను, నేను నమ్మనంటే నమ్మనంది, నేను నమ్మనంటే నమ్మనంది. తర్వాత ఇంకా ఆయనకి ఇసుగు పుట్టి ఇసుగు చెంది, అప్పుడప్పుడు భార్యలు కూడా భర్తల్ని ఇసికిస్తూ ఉంటారు, అవునా కదా? భార్యలు కూడా భర్తల్ని ఇసుకిస్తున్నా, ఆమెకెళ్ళి చూస్తున్నావేంటి, ఈడికెళ్ళి చూస్తున్నావేంటి, ఆమెకెళ్ళి చూస్తున్నావేంటి, వాళ్ళతో మాట్లాడుతున్నావేంటి, ఇంట్లో డబ్బు తీసుకెళ్ళి ఆడ ఖర్చు పెడుతున్నావేంటి, ఏడ ఖర్చు పెడుతున్నా. చాలామంది ఏదో విషయం దగ్గర ఇసికిస్తూ ఉంటారు భర్తల్ని. అలాగే ఆమె ఏం చేసింది, ప్రార్థనకు వచ్చే మనిషి, సరేలే దేవుడు నా భర్త మీద నిందేసాడు మొత్తానికి అనుకోకుండా ఆమె ఏం విసిగిచ్చేసరికి ఆయన ఏం చేశాడు, సెంటర్లో ఆయన టీ కొట్టుకాడ ఏం చేశాడు, నిజంగా తాగి చూపించాడు. ఏం చేశాడు, నిజంగా తాగాడు. తర్వాత మళ్ళీ మరుసటి రోజు ఆయన ఏం చేశాడు, ఆ సిగరెట్ చేతున పట్టుకొని ఇంటికి వచ్చాడు. వామ్మో వామ్మో, నేను చెప్పానా, నేను అన్నది నిజం, నేను నిన్నటిదాకా తాగలేదమ్మా, నువ్వు ఎప్పుడైతే నన్ను ఇసికించావో, నువ్వు ఎప్పుడైతే నన్ను అడిగావో, వాళ్ళు చెప్పిన మాటలు నువ్వు నమ్మావో, నేను తాగి చూపిస్తున్నానని చెప్పి చూపించాడు. ఆయనలో ఏమి లేదు, హృదయంలో ఏమి లేదు, ఉపదేశం లేదు. ఏం లేదు, ఉపదేశం లేదు. నీకు శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, నింద వచ్చినా, కష్టం వచ్చినా, ఏ విషయంలో నువ్వు కృంగిపోతూ ఉన్నా, నువ్వు బలహీనమైనా, నువ్వు ఉపదేశాన్ని నువ్వేదైతే విన్నావో, వాక్య సందేశం నీ హృదయం ఏదైతే ఉందో, దైవ సేవకులు ఏదైతే నిన్ను బలపరిచారో, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఏదైతే బలపరిచాడో ఆ ఉపదేశాన్ని నువ్వు మరవక నువ్వు తిరిగి మళ్ళీ లోకంలో ఆశలను గుర్తు తెచ్చుకున్నావు అనుకో, నీలో ఏమి లేనట్టు, ఉపదేశం లేనట్టు. ఉపదేశం పోయిన తర్వాత నువ్వు వెను తిరిగి మళ్ళీ లోకంలో పడిపోయిన తర్వాత నీకేముండదు అయ్యా అంటే దీర్ఘాయువు ఉండదు. ఏముండదు? దీర్ఘాయువు ఉండదు, ఆయుష్ ఉండదు మనకి. చాలామంది ప్రార్థనకు వస్తూనే ఉంటారు, ప్రార్థనలో ఏదో ఒక పరిచయం చేస్తూనే ఉంటారు, కానీ రక్షణ పొందరు. ఏం పొందరు? రక్షణ పొందరు. ఉపదేశాన్ని వినరు. ఏదో వస్తున్నాం పోతున్నాం అంతవరకే ఉంటారే కానీ నిజంగా ఉపదేశాన్ని వింటున్నామా లేదా? లూదియ మరి ఒక తీరంలో పౌలు గారు వాక్యం మెసేజ్ చెప్తుంటే ఆమె మెసేజ్ చెప్పేటప్పుడు లూదియ హృదయాన్ని దేవుడు తెరిచాడు. అక్కడక్కడ ఆమె బాప్టిషన్ పొందుకొని తన కుటుంబం అంతటికీ రక్షణ ఇప్పించినట్లుగా బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్యంలో మనం చూస్తాం. దేనికి? ఆమె గ్రంథాలు ఇంది, మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా భక్తిగా చేసుకుంటే ఒక ఉన్నతమైన వ్యాపారం చేసుకుంటుంది. పౌలు గారి మెసేజ్ చెప్తుంటే పాత నిబంధన వింది, మోషే చరిత్ర అంత ఇంది, కానీ రక్షణ పొందినట్లుగా మన బైబిల్ గ్రంథంలో చూడలేదు. కానీ పౌలు గారి మెసేజ్ చెప్పినప్పుడు అక్కడక్కడ ఆమె రక్షణ పొంది తన కుటుంబ వారి అందరికీ రక్షణ ఇచ్చినట్లుగా అపోస్తుల కార్యంలో మనం చూస్తున్నాం. నేను పేరుకి మా ముత్తాత పాస్టర్ గారు, మా డాడీ పాస్టర్ గారు, మా అమ్మమ్మ పాస్టర్ గారు, మేము క్రైస్తవులమి, మేము అలా ఉండేవాళ్ళు ఇలా ఉండేవాళ్ళు కాదు. కానీ మనకు అవి ఇంపార్టెంట్ కాదు. మన హృదయంలో ఆయన ఉపదేశం మనకు ఉందా లేదా? ఏం లేదు మనకి ఉపదేశం ఉందా లేదా? ఉపదేశం ఉన్న వాళ్ళు తిరిగి లోకంలో పడిపోరు. మరొక ఏమనుంది అక్కడ? ఆయన ఉపదేశాన్ని మరొక నువ్వు ఆయన ఆజ్ఞలు హృదయం సారంగా నువ్వు ఉండాలి. ఆయన ఆజ్ఞలు నువ్వు నమ్మాలి, కృతజ్ఞతగా నువ్వు ఉండాలి.
చాలామంది ఆరాధిస్తారు, ఏదో ఏదో కళ్ళు మూసి ఇంకా ఆరాధిస్తారే కానీ చప్పట్లు ఉండవు. మరి నోటితో మరి దేవుని పాట పాడదామే, దేవుని స్తుతిద్దామే, ఆయన ఆరాధిద్దామే, మరి దేవుడు మనల్ని ఉంచాడు కదా, మన ద్వారా ఏదో తలంపులుగా ఉన్నాడు దేవుడు, ఏదో తలాంతులు దేవుడు మనకి ఇచ్చాడు, ఆయన మన ద్వారా ఏదో చేపించుకోవాలని ఆయన సేవ చేపించుకోవాలని ఉన్నాడు కదా, మనకు ఆయుష్ ఇచ్చాడు కదా. ఎవరికి కూడా ఈ రోజుల్లో మన కళ్ళ ముందే మన అమ్మడి తిరిగిన వాళ్ళే, మన కళ్ళ ముందు ఉన్న వాళ్ళు అనేక మంది మరణించినట్లుగా మనం చూస్తున్నాం. అవునా కదా? చెప్పాలి అందరూ. మన కళ్ళ ముందు తిరిగిన వాళ్ళే, మనతో మాట్లాడిన వాళ్ళే, ఒక పావు గంట ముందు ఒక గంట ముందు మాట్లాడిన వాళ్ళే చనిపోతున్నారంటే అర్థం ఏంటంటే, మనం బ్రతికున్నామంటే, మనం ఆయుష్తో ఉన్నామంటే, ఆయన కృప ఆయన దయ మన మీద ఉందంటే మన ద్వారా దేవుడు ఏదో తలాంతులుగా దేవుడు ఏదో పని చేయించుకోవాలని. ఒక మనిషి జీవిస్తున్నాడంటే ఆయనకి ఏదో ఉంది, ఆయన చిత్తానుసారంగా నడవాలని. ఏముంది? చిత్తానుసారంగా నడవాలని, మనకిచ్చిన తలాంతులు ఆయన మనకున్న నడకని పద్ధతిని అన్నీ ఆయన కోసం ఉపయోగపడాలని, ఆయన సేవ చేయించుకోవాలని, ఆయన పరిచర్య చేయించుకోవాలని, అనేక మంది రక్షణ లేని వాళ్ళు, దేవుసుక్రీస్తు గురించి తెలియని వాళ్ళకి నువ్వు సువార్త అందించాలని ఈరోజు దేవుడు మనకి ఆయుష్ని ఇచ్చాడు. దీర్ఘాయువు అంటే దీర్ఘాయువు. ఈరోజు మనం క్షేమంగా ఉన్నామంటే ఆయన కృపా కదా, చెప్పాలి అందరూ. ఆయన కృపే. ఎంతోమంది మరణాలు మనం చూస్తున్నాం, ఎంతోమంది యాక్సిడెంట్లో పోయినట్లుగా మనం చూస్తున్నాం, అనేక మంది కుటుంబాల్లో గల్లంత అయినట్టుగా మనం చూస్తున్నాం. దేవుడు కొన్ని చిన్న చిన్న పరీక్షలు మనకి ఇచ్చినా, చిన్న చిన్న మనకు వచ్చినా తిరిగి దేవుడు మళ్ళీ తీసేస్తూ వచ్చాడే కానీ ఏ ఏ భయంకరమైన విషయం దగ్గరికి దేవుడు మనం తీసుకెళ్ళినట్టుగా లేము. ఎవరు ఆ స్థితికి వెళ్ళిపోతారయ్య అంటే వాళ్ళు హృదయానుసారంగా దేవుని స్తుతించరు. ఏం చేయరు? ఒక సిస్టర్ అంటది, నేను 20 సంవత్సరాల నుంచి దేవుని మందిరానికి వెళ్తున్నానమ్మా. అమ్మో నాకన్నా చాలా భక్తి పరురాలు ఏమని చెప్పి నేను అనుకున్నా. మరి బల్లో చేయేస్తూ ఉంటామంటే అని అన్నా. అంటే నేను బల్లో చేయి, నేను రక్షణ పొందలేదు, నేను బాప్టిషన్ పొందలేదమ్మా. దేనికి పొందలేదమ్మా, ఎందుకు పొందలేదమ్మా అంటే నా బిడ్డలు పెళ్ళైన తర్వాత అప్పుడు పొందుతానంది. నీ పిల్లలకి ఎంత వయసు అక్క అంటే 13 సంవత్సరాలు, 12 సంవత్సరాలు. మరి నువ్వు ఇప్పుడు రక్షణ నువ్వు మందిరానికి వెళ్ళే 20 సంవత్సరాలు అయిందంటున్నావే, ఇంకా నీ బిడ్డలు పెద్ద అయిన తర్వాత ఇంక వాళ్ళకి పెళ్ళి అయ్యేది ఎప్పుడు, వాళ్ళకి మ్యారేజ్ అయ్యేది ఎప్పుడు, వాళ్ళ జీవితాలు బాగుపడేది ఎప్పుడు, నువ్వు రక్షణ పొందేది ఎప్పుడు అని నేను అడిగితే, ఇంకంతేనమ్మా, మా క్యాస్ట్లో మా కులంలో అంతేనమ్మా, మా భర్త ఒప్పుకోడు, మా వాళ్ళు ఒప్పుకోరు అని చెప్పాను. తర్వాత వాళ్ళ జీవితంలో చూస్తే కొన్ని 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 శ్రమలు వస్తూనే ఉంటున్నాయి. దేవుని సన్నిధికి వెళ్తుంది, మళ్ళీ క్లాసులు బైబిల్ క్లాసులు చెప్తే మళ్ళీ బ్రహ్మాండంగా వాక్యాలు రాసుకొచ్చి చూపించింది. కానీ హృదయంలో ఏం లేదు ఆమెకి, ఉపదేశం లేదు, దేవుడికి స్థానం ఇవ్వలా. ఏమివ్వలా? నీ హృదయం అనే తలుపు దగ్గర ఆయన ఏం చేస్తాడు? వెయిటింగ్ చేస్తాడు. ఏం చేస్తాడు? వెయిటింగ్ చేస్తాడు, నువ్వు హృదయాన్ని తెరుస్తావేమో అని. చాలామంది నాకు ఈ వ్యాధి పోతే రక్షణ పొందుతాను, ఈ బలహీనత పోతే నేను రక్షణ పొందుతాను, నా కుటుంబంలో బాగుంటే నేను రక్షణ పొందుతానని చెప్పి చాలామంది తీర్మానాలు చేస్తారే కానీ వాళ్ళ తీర్మానాలు తప్పినట్లుగా మనం చాలామందిని చూస్తున్నాం.
యాత్రికుడు ప్రయాణంలో ఒక నేను బిట్టు చూసా. యాత్రికుడు పుస్తకంలో ఉంది. యాత్రికుడు పుస్తకంలో యాత్రికుడు నడుస్తూ నడుస్తూ ఉంటాడు. ఆయన ప్రయాణం వెళ్తూ వెళ్తూ ఉంటాడు. వెళ్తున్నప్పుడు ఒక వ్యక్తికి ఆయన తగిలాడు. ఒక వ్యక్తి పక్కన ఒక చెత్త కుండీలో ఎతుకుతూ వచ్చాడు, ఎతుకుతూ ఉన్నాడు. యాత్రికుడు ఆగి ఇంకో మాట మాట్లాడదామని అని చెప్పి మాట్లాడి, ఏంటయ్యా బ్రదరు ప్రైజ్లాడ్ అని చెప్పి అన్నాడు. ప్రైజ్లాడ్ అన్నాడు, వందనాలు చెప్పాడు. ఏం బ్రదరు తెగ చెత్త అంతా తీసి బయటేస్తున్నావు, అది వాసన వస్తుంది, క్రిములు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, ఎందుకు అలా చేస్తున్నావంటే, చిన్న బంగారపు నాణ్యం నేను పడేసుకున్నాను, నాకు దొరికిద్దామని చెప్పి నేను ఎతుకుతున్నానయ్యా అన్నాడు. అప్పుడు యాత్రికుడు కాసేపు ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు. పెద్ద చెత్తకుండి అది, ఎందుకంటే చెత్తకుండి ఎతుకుతున్నాడు, తీసేస్తున్నాడు తీసేస్తున్నాడు, అయ్యి వాసన ఈ వాసన భయంకరం వాసన. ఇంక యాత్రికుడు ఇంకా ఆ వ్యక్తికి ఆ బంగారం దొరకలేదు. తర్వాత కొంచెం ముందుకు వెళ్ళాడు యాత్రికుడు. వెళ్ళిన తర్వాత ఒక దేవదూత నుంచొని ఉంది. ఏం దూత? ఎవరు చెప్పాలి అందరు గట్టిగా? దేవదూత నుంచొని ఉంది. ఏంటి నువ్వు ఎక్కడ నుంచొని ఉన్నావు, నువ్వు దేవుని దగ్గర కదా ఉండాల్సింది, ఏంటి ఎక్కడ నిలబడి ఉన్నావు అని చెప్పి యాత్రికుడు అడిగితే, అయ్యా నేను కిరీటం పట్టుకొని ఉన్నాను, ఆ వ్యక్తి ఈ చెత్తకుండి నుంచి తప్పితే ఇక్కడ కొంచెం కదిలి వస్తే నేను ఈ కిరీటం తన నెత్తి మీద పెడదామని నాకు దేవుడు ఇచ్చి పంపించాడు అయ్యా. ఆ వ్యక్తి ఆ చెత్తకుండి దగ్గరే ఎతుకుతున్నాడు. ఏం ఎతుకుతున్నాడు చెప్పాలి? చిన్న బంగారము నాణ్యం పోయిందని, దానిలో ఏదో ఉందని, నాకు దొరికిద్దని పలాని వ్యక్తులు చెప్పారు, పలాని వ్యక్తులు చెప్పారు, దానిలో బంగారు నాణ్యం పోయింది, నువ్వన్నీ ఎత్తుక్కోరా దొరికిద్దని చెప్పి ఆ వ్యక్తికి చెప్తే ఆ వ్యక్తి ఎతుకుతున్నాడంట. యాత్రకు నాకెందుకులే ఈడుతా అని చెప్పి నా యాత్ర ప్రయాణం పోయిద్దని చెప్పి ఆ వ్యక్తి ముందుకెళ్తే అక్కడ దేవదూత ఏమని చెప్తుందంటే, ఆ వ్యక్తి ఆ చెత్తకుండి దాటి నా దగ్గరకు వస్తే ఆ కిరీటం ఆయన మీద పెట్టి నాతో పాటు తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడదామని నేను వెయిటింగ్ చేస్తున్నాను. వాడు రావట్లేదు, నేను పెట్టట్లేదు. ఏంటే వాడు రావట్లేదు, నేను పెట్టట్లేదు, ఏంటో అని చెప్పి దేవదూత అంటే, అమ్మో నా ప్రాణం ఏడబోయిద్ది, నా తల మీద కిరీటం ఏడబోయిద్ది అని చెప్పి అప్పుడు యాత్రికుడు అతని పని మీద అతను వెళ్ళిపోయి. నేను ఎందుకు ఈ విషయం చెప్పానంటే, లోకంలో ఏదో ఉందని, అంటే ఏదో బంగారం ఉందని, ఏదో ఎండు ఉందని, ఏదో వజ్రాలు ఉన్నాయి అని చెప్పి అనేక మంది ఈ లోకమే జీవితం, ఈ లోకమే మనకు సురక్షితం, ఈ లోకమే మనకి ఎండి బంగారం అన్నీ ఊహించుకొని ఆనందపడుతూ ఇంక ఇది ఉన్నట్టు ఇంకేదీ లేదు, ఈ వయసులో కాకపోతే మనం ఏ వయసులో చేస్తాం, ఈ వయసులో కాకపోతే మనం ఎలా ఉంటాం అని చెప్పి అనేక మంది ఒక భ్రమతో ఒక పిచ్చితో వాళ్ళు ఉంటారే కానీ ఏ క్షణం ఎలా ఉంటుందో మనం చెప్పగలుగుతామా? చెప్పలేం. ఏ క్షణం ఎలా ఉంటుందో మనిషి ప్రాణం, నేను అందుకే ప్రతి సండే నేనేం చెప్తానంటే మనిషి ప్రాణం నీటి బుడగ లాంటిది. ఎందుకు నీటి బుడగ లాంటిది అంటే మన ప్రాణమే అలాంటిది, ఎప్పుడు ఏ క్షణం ఎలా పోతుందో తెలియదు. రెండో రాకడ అయిపోయిన తర్వాత మరణాన్ని దేవుడు బంధిస్తాడు. ఏం చేస్తాడు? మరణాన్ని బంధిస్తాడు. చిన్న ఎదురు దాయి తగిలి ఎందుకు చనిపోయాడయ్యా, ఎందుకు చనిపోయిందయ్యా అంటే ఎదురురాయి తగిలి ముందుకు పడింది, చనిపోయింది, ఎట్టు చనిపోయింది తెలియదురా బాబు అని చెప్పి అనేక మంది చెప్పినట్టుగా మనం విన్నాం, వార్తల్లో చూసినాం.
రక్షణ పొందిన వాళ్ళు ఒక తీర్మానం, ఒక కృతజ్ఞతగా దేవుని దగ్గర నిజాయితీగా ఉందామే, దేవుని మనసారా స్తుతిద్దామే, ఆరాధిద్దామే, నా కుటుంబ బాధ్యతలు చేసుకొని పనులను ముగించి దేవునికి ఇంపార్టెంట్ ఇచ్చి దేవుని స్తుతిద్దామని ఈ రోజులు ఎవరు కూడా చాలామంది లేరు. ఉపదేశం మనం ఏం చేయాలి? వినాలి, మన హృదయంలో ఉంచుకోవాలి. ఉంచుకున్న నాడే మనకు తెలుసు, మన కళ్ళ ముందు అనేక మంది మరణిస్తున్నారు. ఈరోజు రక్షణ లేని వారు, బాప్టిజం లేని వారు మనం ఏం చేయాలంటే ఈరోజు స్వస్థత ఈ సభల్లో మన ఆత్మీయ తండ్రి దేవుడు ప్రేరేపణ ప్రతి నెల పెడుతున్నాడు కనుక మనం చేసేది దేవునికి ఉపయోగం పడుతుందా లేదా, మన నోటి ద్వారా ఇతరులకు ఏం చెప్పాలి, మన ప్రవర్తన ద్వారా ఇతరులకు ఏం చెప్పాలని మనం ప్రయత్నించి అనేక మందికి రక్షణ ఇప్పించాలి. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆయన సింహాసనమే మనకి ఇంపార్టెంట్. ఈ లోకం ఎన్నటికీ ఎప్పటికీ ఎప్పటికైనా ముగించేదే. సాప చుట్టినట్టు చుట్టేస్తాడు ఆకాశాన్ని భూమిని. ఇది మనకి ఇంపార్టెంట్ కాదు. ఆయన సింహాసనం మనకు కావాలంటే మనం ఏం చేయాలంటే, మనకు దీర్ఘాయువు రావాలంటే, ఒక ప్రశాంతత కావాలంటే ఉపదేశాన్ని మన హృదయంలో ఉంచుకోవాలి. కళ్ళు మూసి మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసిన మనం ఆయన ఉపదేశాన్ని మనలో ఉంచుకొని కృతజ్ఞతగా, నిజమైన కృతజ్ఞతగా ఉండి మనం స్తుతించాలి, ఆరాధించాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, నీకు స్తోత్రం, స్తోత్రం తండ్రి. అయ్యా, నీ ఉపదేశం వినే భాగ్యాన్ని మాకు కలుగు చేయదేవా. నీ ఉపదేశాన్ని తండ్రి మా హృదయంలో ఉంచుకొని మాకు దీర్ఘాయువు ఇవ్వయ్యా, ప్రశాంతత ఇవ్వయ్యా. మా కుటుంబాల్లో ఉన్న కలంకల నుంచి విడుదల చేతండి, శోధల నుంచి విడుదల చేయదేవా. అయ్యా, నీ ఉపదేశాన్ని ఆ హృదయంలో ఉంచుకొని నీరు కట్టి ఫలింపు చేయమని అందరూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్ముడా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా నీవే నా ప్రాణము, యేసయ్యా నీవే నా సర్వము, మహత్కారుడా నా యేసయ్యా, ఆరాధించెదా నిన్నే యేసయ్యా. యేసయ్యా నీవే నా ప్రాణము, యేసయ్యా నీవే నా సర్వము, మహత్కారుడా నా యేసయ్యా, ఆరాధించెదా నిన్నే యేసయ్యా. యేసయ్యా నీవే నా ప్రాణము, యేసయ్యా నీవే నా సర్వము, యేసయ్యా నీవే నా ప్రాణము, యేసయ్యా నీవే నా మహత్కారుడా నా యేసయ్యా, ఆరాధించెదా నిన్నే యేసయ్యా. అయ్యా నీవేనయ్యా నా ప్రాణం, నీవేనయ్యా నా సర్వం. చితికిన హృదయాలు అయ్యా మళ్ళా చివురింపు చేస్తూ వచ్చావు తండ్రి. అందరి గట్టిగా. కాపరి నా యేసయ్యా సన్నుతించెదను, నా మంచి కాపరి నా యేసయ్యా సన్నుతించెదను. తలగానే నియమించినావు, పైనామముగా హెచ్చించినావు. తలగానే నియమించినావు, పైనామముగా హెచ్చించినావు. మహత్కారుడా నా యేసయ్యా, ఆరాధించెదా నిన్నే యేసయ్యా.